Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళ మీకైతే మంచి టెంపుల్ చూపిస్తున్నా అండి. బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయము. ఇది బెల్లంపల్లికి దగ్గరలో ఉంటుంది. చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్ అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా ఈ టెంపుల్ వస్తుంది. సో ఈరోజైతే నేను ఈ టెంపుల్ వెళ్ళిన, ఈ టెంపుల్ చూపిస్తున్న, ఫుల్ వీడియో చూడండి. సో మేము వెళ్ళిన దారిలో చిన్న క్లిప్స్ కూడా తీశాను చూడండి. ఇదైతే మంచిర్యాల నుంచి, గోదావరిఖని నుంచి అయితే మేము బెల్లంపల్లి వెళ్ళినాము. అంతకుముందు అయితే రోడ్ ఇలా ఉండేది కదండి, ఫుల్ ట్రాఫిక్, ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉండేది. ఒక 2 years back వేశారు రోడ్డు. అప్పటి నుంచి మన హైదరాబాద్లో ఎలా ఉంటుందో రోడ్డు అలా ఉందండి. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది చూడ్డానికి. పైన లైట్స్ కూడా పెట్టారు, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఫాస్ట్ కూడా వెళ్ళిపోవచ్చండి, 1 అవర్లో రీచ్ కావచ్చు అంతే బెల్లంపల్లికి. సో బెల్లంపల్లికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళే రూట్ కూడా నేను చూపిస్తాను. హనుమాన్ స్టాచ్యూ ఉంటుందండి, నేను అది ముందు కూడా చూపిస్తాను వీడియోలో. స్టాచ్యూకు ముందుకు ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇలా వెళ్తే ఇలా ఉంది కదండి, ఇలా ఇలా వెళ్ళాలి. ఒక 6 కిలోమీటర్స్ వస్తుంది కావచ్చండి. మేమైతే కారులోనే వెళ్ళినాము. చాలామంది వస్తూ అంటారు కూడా దర్శనానికి. ఇది కన్నాల గ్రామంలో ఉందన్నట్టు. చుట్టూ పల్లెటూరు, పొలాలు ఉంటా ఉంటాయి, కొంచెం ఫారెస్ట్ లాగానే ఉంటుందండి. లోపలికి వెళ్తా అంటే కొంతవరకు ఇల్లులు ఉంటాయి, ఒక 2 కిలోమీటర్స్ అట్లా. తర్వాత ఇలా ఉంటుంది మొత్తం సింగిల్ రోడే ఉంటుంది, పొలాలు ఉంటాయి చుట్టూ. ఇంకా కొంచెం వెళ్ళిన తర్వాత పొలాలు కూడా ఏముంటాయి అండి, ఇలా ఉంటుంది ఫారెస్ట్ లాగా కొంచెం. అటు కిందికి వెళ్తా అంటే ఇంకొక ఊర్లాగా వస్తూ ఉంటుందండి. సో ఇది మొత్తం చుట్టూ కొంచెం వాతావరణం అయితే చాలా బాగుంటుంది వెళ్ళడానికి. ఇలా పిక్నిక్ స్పాట్ లాగా కూడా చాలా బాగుంటుంది. చాలామంది వచ్చి వంటలు చేసుకొని తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇదైతే టెంపుల్ దగ్గరకు వచ్చినామండి మనము. ఇక్కడ కార్ పార్కింగ్కి అయితే ఇబ్బందే ఉండదండి, సూపర్గా పెట్టేసుకోవచ్చు. సో ఎందుకంటే శివరాత్రి అప్పుడు ఇక్కడ చాలా బాగా జరుగుతూ ఉంటుంది. వచ్చినాము, మీకు కనిపించేది అయితే కోనేరండి. ఇక్కడ 365 days water ఉంటాయి. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అనేది ఏముండదు, ఎప్పుడు వాటర్ ఉంటాయి. మేమైతే మా పిల్లల్ని తీసుకొని చాలాసార్లు వచ్చినామండి. ఇక్కడ ఆడుకుంటా అంటారు. చెప్పలేదు కదా, మాది బెల్లంపల్లి అండి. సో ఇప్పుడైతే మేము బెల్లంపల్లిలో ఉండట్లేదు, కానీ బెల్లంపల్లిలో ఉన్నప్పుడు మా పిల్లల్ని తీసుకొని వచ్చేది ఎక్కువ. సో చాలా రోజులు అవుతుంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాక రాలేదనేసి వచ్చి టెంపుల్ చూపిద్దాం మీకోసమే అనేసి వీడియో తీస్తున్నా. సో ఇలా వాటర్ అయితే ఎప్పుడు ఉంటాయి.
అవి ఇక్కడ నేను కింద ఇంకో ఇది నీటి దార అండి, ఎప్పుడు ఉంటుందండి, ఎప్పుడు వస్తూ ఉంటాయి వాటరు. ఇవి తాగడానికి వాడుకోవచ్చు, వంటకు వాడుకుంటారు, అన్నిటికీ వాడుకుంటారండి ఇవి. ఇవి డైరెక్ట్ దేవుని పైన కూడా పోస్తూ ఉంటాయి, లింగం పైన. నేను లోపల మళ్ళీ చూపిస్తా. సో ఇది కోనేరండి. ఇంకా చుట్టూ కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఇది లోపల మళ్ళీ డైరెక్ట్ దేవుని దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ అభిషేకాలు కూడా రోజు రోజు చేస్తూ ఉంటారు. ఇప్పుడు పాలది చేస్తున్నారు, పెరుగు, ఇంకా అభిషేకం అంటే అన్నీ తెలుసు కండి, తేనె, పాలు, వాటర్ అన్నిటితోటి అభిషేకం చేస్తూ ఉంటారు. మీకు కనిపిస్తుంది కదా అక్కడ చిన్న పైపు పంపుది, అది డైరెక్ట్ లింగం పైనే వాటర్ పడుతూ ఉంటుందండి. పక్కకు ఒక బకెట్ లాగా పెట్టారు కదా, అవసరం లేనప్పుడు అందులో పెట్టేసి వాటిని డైరెక్ట్ పోసేలాగా పెట్టేశారు. సో ఇది ఎప్పుడు లోపల డైరెక్ట్ లింగం పైన వాటర్ పడుతూ ఉంటాయి. అందుకే స్వామిని నిత్యం గంగ స్వయంగా అభిషేకిస్తూ ఉంటుంది అని చెప్తారు ఇక్కడ. ఇదే ఈ టెంపుల్ స్పెషాలిటీ అండి. అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎప్పుడు ఎందుకు వస్తున్నాయి అన్నది కూడా ఎవరికి తెలియదు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలానే వస్తున్నాయి. ఇదే ఈ టెంపుల్ స్పెషాలిటీ అండి. అందుకోసమే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి టెంపుల్ని విజిట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా ఇంతకుముందు విజిట్ చేయకపోతే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. లోపల కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. సో నేను వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని దర్శనం చేసుకున్నాక కాసేపు ఉండేసి చిన్న వర్క్ ఉండే చేసేసుకొని వెళ్ళిపోయినాం అన్నట్టు. ఇంకా చుట్టుపక్కకు చిన్న క్లిప్పులు కూడా తీసాను, చూపిస్తా అవి కూడా. పిక్నిక్ లాగా కూడా వస్తుంటారండి చాలామంది, వంటలు చేసేసుకొని తినేసి వెళ్ళిపోతుంటారు. చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చెట్లు ఉన్నాయి కదా. శివరాత్రి అప్పుడైతే చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ వచ్చి జాగారం చేసి వెళ్ళిపోతూ ఉంటారు కూడా. ఇది పక్కకు వినాయకుడు ఒకటి ఉండి, తర్వాత మధ్యలో ఇది ఉంటుంది. ఇటు పక్కకి ఇంకొక విగ్రహం ఉంది. ఇది టెంపుల్ దానికి ముందు కొంచెం చుట్టూ కోతులు కూడా ఎక్కువ ఉన్నాయండి, అందుకోసం డోర్ పెట్టేసి ఉంచుతా అంటారు ఎక్కువ. మేము వెళ్ళింది అయితే సాటర్డే అండి. సాటర్డే కూడా కొంచెం ఎక్కువనే వచ్చిళ్ళు జనాలు దర్శనానికి. మామూలుగా అయితే సోమవారం ఎక్కువ జరుగుతూ ఉంటుంది, కానీ టెంపుల్ అయితే 12 దాకా ఉంటుంది అనుకుంటా అండి. మేమైతే గంత లేట్ ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇది టెంపుల్ బయట మళ్ళీ కొంచెం వీడియో అక్కడక్కడ చిన్న క్లిప్స్ తీశాను. ఇది టెంపుల్ చుట్టూ చూడండి, చుట్టూ మొత్తం కొండల మధ్య దేవుడు ఉన్నట్టు ఉంటుంటుంది.
ఎక్కువ మంది అయితే ఓన్ వెహికల్స్ తోటే వస్తారండి. శివరాత్రి అప్పుడైతే మన వేములవాడ దగ్గర ఎలా ఉంటుందో అలా ఉంటారు జనాలు ఎక్కువగా దర్శనానికి. ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. తప్పకుండా విజిట్ కాకపోతే ఒకసారి విజిట్ చేయండి, మళ్ళీ ఒకసారి మీరే తప్పకుండా వస్తారు, అంత బాగుంటుంది టెంపుల్ అయితే. సో ఇక్కడ మీకు హనుమాన్ స్టాచ్యూ చూపిస్తున్నా కదండి, అటు లోపలికి వెళ్ళినామంటే బెల్లంపల్లి లోపలికి ఊర్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. స్టేట్కి వెళ్తే కాగజ్ నగర్, ఆసిఫాబాద్ ఆ రూట్ వెళ్తాము. సో మేమైతే బెల్లంపల్లి వెళ్ళినామండి. Thank you for watching. Video చూసినందుకు thank you.